అవినీతి గత ప్రభుత్వం పది సంవత్సరాలలో వారు చేసినటువంటి అవినీతి అక్రమాల చిట్టా త్వరలోనే బయట పెట్టబోతున్నాను ఒక మాట చెప్తున్నా. ఒకవేళ మీరు అంటున్నట్టుగా ఎలాంటి పొరపాటు జరిగినా వాళ్ళు వెళ్ వెళ్తా అంటారు కదా. ఇప్పుడు మనం ఏ కోర్టులు అందరం గౌరవించాల్సిందే. కోర్టు ఏం చెప్తుందో చూద్దాం. ఇప్పుడు ఒకటి ఇక్కడ అంశం ఏం జరిగిందనేది ఆలోచిద్దాం. నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే నీ హయాంలో యాభై రేషన్ డీలర్లు నియామక పద్ధతులు ఎందుకు చేపట్టకుండా ఉంచిన దానికి సమాధానం ఏం చెప్తావు? నీ మీ హయాంలో క్రమ పద్ధతులు ఎందుకు తీసుకోలేకపోయారు? క్రమ పద్ధతులు లేకపోయిన తర్వాత ఎవరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనం నర్సులను ఏడు వేల మందిని తీసుకున్నాం, టీచర్లను పన్నెండు వేల మందిని తీసుకుంటున్నాం. ఈరోజు ఏఈలను కూడా అంటే ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు కల్పించే క్రమంలో అప్పటిదాకా తాత్కాలిక పద్ధతిలో పనిచేసిన వాళ్ళను పక్కన పెట్టి వీళ్ళని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. అది ఆ మాత్రం కూడా తెలియకపోతే వారిని మనం ఏం చేస్తాం? ఇందులో కూడా వారు వస్తే తప్పనిసరిగా తీసుకుంటారు. సరే, వారు చేసేటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవి ఎంత మేర సబబని చూస్తాం. ఎక్కడెక్కడ ఇబ్బంది ఏందనేది వారు కోర్టుకు వెళ్తారా ఏం చెప్తారో చూసి దాని ప్రకారం ఏమైనా ఉంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం.
ఎందుకోసం అంటే జనరల్గా?
ఒకళ్ళేమో రెడ్ బుక్లో మీ పేర్లు రాసుకున్నాం అంటున్నారు, ఒకళ్ళేమో బ్లూ బుక్లో మీ పేర్లు రాసుకున్నాం అంటున్నారు, ఇంకోరేమో నేరుగా హెచ్చరికలు జారీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు నేను అదే చెప్తున్నా, ఏ అధికారి అయినా ప్రభుత్వ నిబంధనలు లోబడే పనిచేస్తాడు. ఏ అధికారి అయినా ప్రభుత్వ నిబంధనలు లోబడే పనిచేస్తాడు. గతంలో మీలాగా ఇక్కడ ఈ అధికారులు ఎవరు పనిచేస్తలేరు. ఈరోజు మేము ఒకవేళ అలాంటి కక్ష సాధింపు ధోరణి పాటించాలని మేము అనుకుంటే అప్పుడున్న అధికారులు ఇప్పుడు కూడా కొనసాగుతున్నారు. ఆనాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇప్పుడు మాకు కొనసాగుతున్నారు. ఇప్పుడు కూడా అనేక మంది కీలకమైన పోస్టులు ఉన్నటువంటి అధికారులు అదే విధంగా కొనసాగుతారు వారి సమర్థతను బట్టి. ఈరోజు మీ కక్ష సాధింపు ధోరణి ఎక్కడ కూడా చూపిస్తలేము. ఇక ఆయన కక్ష సాధింపు ధోరణి చేపిస్తాము చూస్తామని చెప్పంటే ప్రజలే గమనిస్తారు. రాబో రోజుల్లో నేను అనుకుంటా వాళ్ళకి ఇక ఇంకా పదేళ్ళైనా అధికారం వస్తుందని అనుకోలేదు. ఎందుకంటే తొమ్మిది మాసాలే ప్రభుత్వం పైన ఇంకా అధికారం మాలో ఉందనే భావనతో వాడు మాట్లాడుతున్న మాటలు ఆనాడుకి అవే మాటలు, ఆనాడు గా నలుగురు మాటలే చూసిండ్రు తెలంగాణ యావత్, ఇప్పుడు గా నలుగురు మాటలే చూస్తుంది తెలంగాణ యావత్. ప్రజలందరూ గమనిస్తున్నారు. లాస్ట్కు మిగిలేది ఆ నలుగురితో ఉంటా అనేటువంటి మాట ప్రజలు అనుకుంటున్నారు. ఏం ఇబ్బంది లేదు, ఏ అధికారికి ఏ ఇబ్బంది రాకుండా ఈ ప్రభుత్వం కాపాడుతుంది. ప్రభుత్వం ఆ విధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతుంది.